మందగించిన ఋతుపవనాల కారణంగా జూన్లో వర్షపాతం సాధారణ స్థాయి కంటే 20% తక్కువని భారత వాతావరణ శాఖ తెలిపింది. దేశవ్యాప్తంగా కురిసిన వర్షాలపై కేంద్ర వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. ఈ ఏడాది వర్షాకాల సీజన్లో ఇప్పటి వరకు సాధారణం కంటే సగటున 20% తక్కువగా పడ్డాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. మధ్య భారతంలో 29% తక్కువగా నమోదు కాగా దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం సాధారణం కంటే 17% అధిక వర్షపాతం నమోదైందని ఐఎండీ పేర్కొంది. జూన్ 12 నాటికి ఋతుపవనాలు కేరళ, కర్ణాటక, గోవా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రవేశించాయి. అదేవిధంగా ఇది దక్షిణ మహారాష్ట్రలోని చాలా ప్రాంతాలను, దక్షిణ ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిశాలోని కొన్ని ప్రాంతాలను కవర్ చేశాయి. ఉప హిమాలయ పశ్చిమ బెంగాల్, సిక్కిం సహా అన్ని ఈశాన్య రాష్ట్రాల్లోని చాలా భాగాల్లో ఋతుపవనాలు ప్రభావం చూపాయి. ఆ తర్వాత ఋతుపవనాలు పురోగమించలేదు. అయితే రాబోయే 3-4 రోజుల్లో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, కోస్తా ఆంధ్రప్రదేశ్, వాయువ్య బంగాళాఖాతం, బీహార్, జార్ఖండ్లోని కొన్ని ప్రాంతాలకు ఋతుపవనాలు వచ్చే అవకాశం ఉన్నందున పరిస్థితి మారవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. దేశంలోని అత్యధిక వర్షాధార వ్యవసాయ ప్రాంతాలను కవర్ చేసే భారతదేశ ప్రధాన ఋతుపవనాల జోన్ ఈ సీజన్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. నికర సాగు విస్తీర్ణంలో 52% ఋతుపవనాలపై ఆధారపడిన కారణంగా భారతదేశ వ్యవసాయానికి ఋతుపవనాలు కీలకం.